నమస్తే నమస్తే.
నమస్తే నమస్తే. ఏం ఇట్లా వస్తుంది?
ఏం లేదు, సర్పంచ్ని కలవాలని వస్తుంది.
యా సార్, నిన్న రాత్రి నుంచి ఏం జనం జనం కాదు, అంత ఊరు సమస్యలు.
అదే ఏమైంది?
ఏమైంది నీ లెక్కే ఆయన ఎందుకు వచ్చినావు నువ్వు ఇప్పుడు?
ఏదో చిన్న పథకాల గురించి కనుక్కుందామని.
మళ్ళీ అందుకే అందరూ వచ్చింటారప్పా. నీ ఒక్క పథకం కాదు, దండిగుండే పథకాలు ఆ మనిషికి.
అవు
మళ్ళీ ఏం రేపు రాకూడదా?
సరే, ఏదో వచ్చినా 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 ఏదైనా అడిగి కొంచెం రిక్వెస్ట్ చేసుకుంటా.
ఒక యాభై రూపాయలు యాభై రూపాయలు పంపిస్తా లోపలికి.
యాభై రూపాయలు ఇలా
యాభై రూపాయలు లేరని లేవు. ఏంది ఖర్చుకి బీడీలు కూడా గీక్కున్నారు, సిగరెట్లు గీక్కున్నారు, మందు గీక్కున్నారు. ఊరికే మీరేం పథకాలు తీసుకెళ్ళి పోతున్నారు? ఎవరు చెప్పొద్దు.
బీదవానయ్యా నేను కూడా.
నేను బీదవాడిని వంద వంద రూపాయలు అడిగి రెండు వందలు మూడు వందలు అడగాల, యాభై రూపాయలు అడిగినా ఏం వస్తారు? నేను లోపలికి పంపించాల అడుస్తాడా మనిషి, తెలుసు కదా, ఇంకా బిజీ ఉంటాడు.
అవులే, అవు
ఏ ఎందుకు పంపిస్తుంది అంటాడు. పో పో, మళ్ళీ ఎవరికి చెప్పొద్దు యాభై రూపాయలు ఇచ్చినట్లు ఏం చెప్పావు.
సరే సరే, చెప్పండి చెప్పండిలే.
పో పో, యాభై రూపాయలు ఇస్తారు, ఏంది ఏంటికి పనికి వస్తుంది చెప్పు యాభై రూపాయలు. సరేలే టీ అన్న తాగొద్దాం.
నమస్తే సర్పంచ్ గారు.
నమస్తే నమస్తే రాయా. ఏం తెల్లబారితీ మరి ఏం చెప్పు.
ఏం లేదయ్యా, ఆరు మంది సంతానము సాకలేకపోతున్నా, ఏదన్నా పథకాలంటే చూపించండి.
ఆరు మంది సంతానము సాకలేకపోతుంది. ఆల్రెడీ ఇద్దరికి వస్తుంది కదా నీకు డ్యూయల్.
ఇద్దరికే వస్తుండేదయ్యా, ఇద్దరికే వస్తుండేది, ఇంకా నలుగురు ఉండరు కదా.
అందుకనే ఆ కాలంలో పెద్దలు చెప్పినారు, గట్టిగా దున్నొద్దురా గట్టిగా దున్నొద్దురా గట్టిగా దున్నొద్దురా అని దున్ని ఈ పని చేసుకుంటే యాడైతుందయ్యా.
ఏడదున్నాం స్వామి.
సరే కానీ ఇదంతా ఉండని, ఇప్పుడు పథకాలు ఏమి పైనుంచి ఏమి వస్తలేవు. వచ్చినప్పుడు చెప్తా నేను, వచ్చినప్పుడు చెప్తా, సరేనా?
అట్లా అంటారా? సరే మరి గుర్తుంచుకోండి కనీసం అన్నా.
నేను గుర్తుంచుకుంటా పోతు పోతు మా పియ్యని కలిసిపో ఒకసారి.
సరే కలిసిపోతాను మరి.
నా పియ్యని కలిసిపో, మర్చిపోకుండా కలిసాలి అసలు అతన్ని.
కలుస్తాం కలుస్తాం. నమస్తే అండి.
నా
ఏ సమాసాలు తినొస్తే గుడుగుడా అంటుంది. ఆ మనిషి ఎందుకు ఇచ్చినాడేమో, యాభై రూపాయలు తిట్టుకుంటూ ఇచ్చినట్టున్నాడు. గుడుగుడా అంటుంది. టైం అవుతుంది, భోజనానికి పోవాలా, ఏం అర్థం కాకుంది.
సార్ సార్ నమస్తే సార్.
ఏం ఇట్లా వస్తుంది?
ఏ ఎతని పని ఉండదు సార్ సర్పంచ్తోని.
కాదు, మొన్న లోపలికి పంపిస్తే ఏం చెప్తే మా అయ్యకి?
ఏ అప్పుడు మళ్ళీ ఇప్పుడు కాదు, మళ్ళీ రాపోనే
కాదప్పా, డబ్బుల విషయం ఏమని చెప్పినావా?
అడిగినా అడిగితే ఆయన ఇప్పుడు మాట్లాడి కాదు, మళ్ళా ఇంకో రోజు రాపోనే.
కా కా నీ షౌట్ ఉంది నాకు ఇదే చూడు కంప. నీ నువ్వు నాకు ఇచ్చినావు కదా రెండు వందలు, ఆ విషయం ఏమని చెప్పినావా?
అవు ఏ ఎట్లా చెప్తా
మళ్ళీ నువ్వు షో కాదు అదే మళ్ళీ కాదు, ఏం పని ఉందని పో పోవాలనుకుంటున్నావు?
ఏ తిక్కోండి సార్ అట్లా చెప్తావు. అయ్యో బా అట్టాటి బాగుండ అట్టాటి చెప్పుకోవడం.
చెప్పకూడదు అట్లా.
ఏ సిగరెట్ అది నీకు నాకు తెలియాలి అంతే.
అదే ఏం ఏమి ఇప్పుడు
అదే ఆ ఇంటి విషయం గురించి మాట్లాడదాం. కొంచెం ఇల్లు ఇల్లు పడిపోయింది, అది కొంచెం ఏమన్నా
ఏమంత నువ్వు దాన్ని గోడల్ని గుద్దుకుంటూ గుద్దుకుంటా పనుకుంటే యాడా?
ఏమన్నా ఏమన్నా ఇల్లు శాంక్షన్ చేపిస్తాడేమో ఇంకోటి ఏమన్నా.
ఇప్పుడు ఏం లేవు పథకాలు అట్లా.
ఏ చూడు సార్, చెప్పు సార్.
ఐదు వందలు మళ్ళీ ఊరికి వస్తుందా?
మన ఇస్తే కదా, మన రెండు వందలు ఇస్తే
ఇస్తివి మొన్న ఇస్తివి అంటే ఈరోజు తింటివి రేపు తినొద్దు అన్నట్లుంది నీది. కాదు సరేలే సార్ బిజీ ఉన్నాడు లోపల.
చూసుకొని అడుగు సార్. చూస్తే
ఏం ఈరోజు నిన్న మొన్న ఫుల్ బిజీ ఉన్నాడు సారు.
ఉంటారులే ఆ పెద్దోళ్ళు, వాళ్ళకేమిలే కానీ
ఎంతోటి ఏం కడప గుడి కూడా అంటుంది, టెంకాయ పలానా తాగుతా ఊరికే వస్తారు. నువ్వు అట్లా చూసి ఇంకా అనుమానం పెడతావు, తొందరగా ఇచ్చేయాలా, మళ్ళీ ఇట్లా ఇట్లా చూస్తావు. కాదు ఏం లేదు, ఇండ్లు గిండ్లు ఏమైనా శాంక్షన్ అయితే సిమెంట్ సంచులు సంచులు నేనే తెచ్చిచ్చేది మీకు.
చూస్తారేమో అని అంతే. అట్టనా?
ఆ మళ్ళీ పో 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 సారు లేట్ అవుతుంది, మళ్ళీ పోతాడు భోజనానికి.
మనంగేం మళ్ళీ దేవుని లెక్క. సరే సరే, పోయేస్తా పోయేస్తా.
పో ఏదో వంద రూపాయలు సంపాదించుకో. ఏంది ఇతను మేలపా, ఆ మనిషి యాభై రూపాయలు ఇచ్చిపోయా. చూడు బాగుంది తాత, తాత కూడా బాగా నిగనిగలాడుతున్నాడు. ఇట్లా ఇయ్యాలా, ఇట్లా రోజు వందలు రెండు వందలు వస్తే నేను కొంచెం బాగుంటా. ఆ మనిషి ఏదో యాభై రూపాయలు తిట్టుకుంటే ఇచ్చా, గుడి కూడా అంటుంది బా, ఏదో బాత్రూమ్ వచ్చినట్లు పోయేస్తున్నా. భోజనం టైం అవుతుంది, ఈ సార్ లోపల ఊరిగా కూర్చుంటాడు, అతనన్నా పోడు నన్నన్నా పంపాడు. ఏం చేయాలబ్బా?
నమస్తే పియ్య గారు.
ఏమన్నా ఏమైపోయా? ఓకే అయినట్టుంది.
ఓకే కాదు, నిన్ను కలవమనే.
ఏమని చెప్తావు సార్కి?
ఏముంది నా సంతానం గురించి చెప్తే, నా ఇక్కట్లు బాధలు,
కాదు ఆ మనిషి ఏమో శాస్త్రం గీస్త్రం చెప్తాడా, సంతానం గురించి చెప్తావు అంటే అన్నా ఎంతో ఎంతో ఇంతో అని అయిపోతుండే.
ఆ దాని గురించే మరి.
అదేలే తెలుసులే, ఏం లేదు.
అదే యాద పథకాలు ఇకాలు. ఆ
ఎంతమంది ఉన్నారు?
ఆరు పిల్లలు
వాయబ్బ ఏమన్నా అంత మోపు
మోపడ్డా ఆ టైంలో అట్లా జరిగినది.
తగ్గించుకోకూడదా?
అంటే బాగా హుషారులు ఉంటి
ఇప్పుడు హుషారు లేవు మళ్ళీ ఎట్లా బా ఫీజులు అవుట్ అయినాయి.
మొత్తం అయింది, అన్ని ఫీజులు అవుతున్నాయి.
ఒక పని చేయి, ఒక యాభై వేలు సెట్ చేయి.
యాభై వేలా?
ఏం అందరికి వస్తుంది ఆరు మందికి ఈ పథకము?
యాభై వేలు నా దగ్గర ఉంటే బాగానే ఉండే, రోజు మటన్ చికెన్ తింటుంటే.
కాదనా? కాదు, నువ్వు చూడు, నువ్వు డబ్బులుంటే ఇంకా అదే పనికి పోతావు.
మరి మా అదే కదా చిన్న చిన్న వాళ్ళము.
వద్దట్లా నా మాట నేను, ఆరు మంది కదా, పదివేలు పదివేలు అరవై వేలు వస్తుంది. ఒకసారి యాభై వేలు ఖర్చు పెడితే పదివేలు వస్తుంది, నువ్వు అరవై వేలు వస్తుంది నెలకి.
ఇంకా నీకు ఈ యాభై వేలు ఇస్తే నాకు అరవై వేలు ఇస్తే ఏం లాభం అయ్యా?
కాదు నెలకు వస్తుంది అన్న నీకు, నెల నెల.
నెల నెల వస్తుందా?
ఆ మళ్ళీ సారు ఉన్నంత వరకు.
ఖచ్చితంగా ఖచ్చితంగా నిజంగా నీ మీద ఒట్టు.
ఆ మళ్ళీ నువ్వు పో, ఆ పని చెప్పు ఫస్ట్. ఇంకా నా మీద ఈ మీద లేదు, ఇంకా నువ్వు ఆరు మంది పిల్లలు ఉన్నారు కదా వాళ్ళ మీద ఒట్టు పో.
ఏ పిల్లల మీద ఎవరిని ఒట్టలేస్తారా?
ఆ మళ్ళీ నీకు పిల్లల మీదే కాదన్నా, నువ్వు పిల్లల మీద మొన్న అట్లా పథకం తీసుకోపోయి బార్లో కూర్చొని ఆడ ఆడ కూర్చొని అయిపోతుంది.
దేవుడు. అవు మరి ఏం చేస్తావు, డబ్బులు ఉంటామంటే అట్లా చేస్తుంటాము.
మళ్ళీ నా మాటినే కాదు, నా మాటిను. ఈ ఆడ ఏం ఆరు మంది ఎట్లా పని నువ్వు ఎట్లా ఊర్లో నువ్వు ఒక్కడవే చూడు ఆరు మంది కనింది.
ఓయ్ ఏం ఊర్లో ఎవరు లేదా?
నువ్వు ఏ ఇద్దరు ముగ్గురే అమ్మ నువ్వు ఏమి ఇట్లా దున్నినావు?
నాలుగు ఇద్దరు ముగ్గురే. బా అది ఇంకా అయిపోయిందిలే.
అయ్యో బా దుమ్మ బాగుండాలేనా నెక్కట్టే. నువ్వు యాభై రూపాయలు సెట్ చేయపో,
యాభై వేల యాభై రూపాయల?
యాభై వేలు యాభై వేలు సెట్ చేయపో.
సరే సరే తీసుకొస్తాం.
నువ్వు ఏం చేస్తావు పోతప్పుడు యాభై రూపాయలు ఇస్తేవి, ఆ సమస్యలు ఏం సమస్యలు తిట్టుకుంటూ ఇస్తావో ఏమో గుడుగుడా అనే ఏమో నువ్వు ఏమన్నావు.
అవు ఏం మాటలయ్యా, వాడు కూడా సరిగా చేసి లేకొట్టాడు సమస్యలు.
పో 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 యాభై రూపాయలు యాభై వేలు తీసుకురా పోనా.
మళ్ళీ గుర్తు చేసుకోమరి అటతే వస్తాను.
లే అన్నా నువ్వు యాభై వేలు తీసుకురా, ఇంక అయిపోతుంది పో, ఆరు మందికి వస్తుంది పో, మొత్తం పో.
వస్తుంది కదా, నమ్మాలా నేను?
ఇంకా నీ ఇష్టం. ఇంకా నమ్మాలి గిమ్మాలంటే ఇంక ఏడికైతే ఇంకో వంద రూపాయలు, నువ్వు నమ్మాలంటే వంద రూపాయలు ఇచ్చిపో.
డబ్బులతో డబ్బులతో వ్యవహారం కదా, అందుకోసం అనమాట. మళ్ళా
మళ్ళీ నమ్మల్లా అంటున్నావు కదా వంద రూపాయలు, అప్పుడు కథ వేరే.
యాభై రూపాయలు ఇస్తుంది కదా ఆయనకి.
ఇప్పుడు నేనే ఇప్పుడు సార్ దగ్గర పోయి మాట్లాడేదంతా
దేవుడా, మీ దగ్గరకు వస్తే అన్ని జోబులు కాలైపోతుండే కదరా నాయను.
ఏం నాకేం వస్తుందబ్బా,
ఓరే దేవుడు, అది రెండు వందల రూపాయల నోటు చూడు, అది రెండు వందల రూపాయల నోటు అన్నా.
ఏంది అంత చినిగిపోయిన నోటీస్వి? నువ్వు వంద రూపాయలు చినిగిపోయింది టేప్ వేసుకొని ఇస్తాలే పో, నువ్వు పో పో పో, నువ్వు మర్చిపోతా నువ్వు.
సరే సరేలే, సరే మరి అడితే బాయ్.
బాయ్. యాడికబ్బా ఈ మనిషి ఓ ఆరు మందికి బతకాలు కావాలంటాడు, యాడిస్తాడు మా అయ్య? ఇంతమంది వస్తున్నారు. సరేలే మా అయ్య ఏ ముసలాయన పోయా పోయా ఇంతవరకు రాలే ఏమో గత. సరేలే. ఏ ఎవలేడు లే.
ఏనైనా
ఏమి ఓకేనా అయిపోయినా?
ఏదో అయ్యా మీరు కలిసామన్నాడు, కలిసి మాట్లాడిపోమన్నాడు.
ఓ మళ్ళీ ఇంక అదే ఉంటుంది కదా కామన్ అది.
అదే అదే నాకు చెప్పు.
కాదు ఎన్ని సెంట్లు ఇండ్లు?
మూడు సెంట్లు ఉంది అంతే.
ఏ ఆడబడింది బొర్ర?
పక్క ఈశాన్యం సైడ్ పడింది, ఈశాన్యం.
నాకు ఈ ఈశాన్యాలు తూర్పులు తెలియదు. బొర్ర ఆడబడింది ఈ పక్కన వెనకలా ముందర?
అవలే అవలే ముందు పక్క పడింది అయ్యా.
పైన పడలేదా? పైన పడకపోతే అది వేరేలే, అవి అవుతుంది ఖర్చు బాగానే అవుతుంది అయ్యా ఇస్తా అంటాడులే. కానీ అదేం పెద్ద విషయం. ఎన్నిసార్లు ఇవ్వలేదు అయ్యా.
ఓ తలుచుకోవాలండి మహారాజుని.
పని చేయి, అది మొత్తం పీకి స్లాబ్ వేయాలా, మళ్ళీ మళ్ళీ పడుతుంది బర్ర, అవసరమా?
చెప్పు అటనా? సరే మీరు ఎట్లా చెప్తారో మీరు చెప్పినట్టు నా దారిలో పోతా నేను.
ఇప్పుడు నీకు అదంతా వేయాలంటే రెండు లక్షలు అవుతుంది, ఒక లక్ష రూపాయలు ఇచ్చిపో.
అవు చూసుకోండి వచ్చి.
ఇంకా చూసుకునేది గీసుకునేది లేదు నీకు, శాశ్వతంగా ఇంకా సిమెంట్ వేసి పాడేస్తాం, బాగా బ్రహ్మాండంగా ఉంటుంది స్లాబ్. లక్ష రూపాయలు రెడీ చేసి పెట్టుకో. అయ్య దగ్గర మాట్లాడతలే నేను, కొంచెం ఒక పది సంచులు ఎక్స్ట్రా ఇప్పిస్తా సిమెంట్ సంచులు.
సరే అటే మాట్లాడే సాయం చేయ సాయం చేయ. ఓ ఇంకా నువ్వు దేవుళ్ళ కట్టడయ్యా నువ్వు.
ఏంది ఏ ఆడ మొక్కుతావు? వద్దు, ఫస్ట్ లక్ష రూపాయలు ఇచ్చి మొక్కుదు కానీ స్వామికి.
సరే సరే
కాదు ఏం ఓపెనింగ్ గీపెనింగ్ చేస్తావు లేదా? సీయలు గీయలు తుణుకులు.
పిలుస్తా మిమ్మల్ని, మిమ్మల్ని పిలిచకుండా ఉండనా?
నాకైతే ఆ పొట్టేలు ఉంటాయి చూడు, అవి తవ్వా, అవి రెండు తీసిపెట్టు.
అవు అవి టవా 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 గుండెకాయలు టవలే టవలే
గుండెకాయలు తినా నేను, తవ్వా అవి రెండు తీసిపెట్టు బాగా.
తీసి పెడతా. తీసి పెట్టి ఇంత మన మసాలా గిసాలా అన్నీ తయారు చేసి పెడతా.
ఓ ఏ అవ తీసిపెట్టు అంతే, నీకు మసాలా ఏమనలే ఉప్పు ఏమనలే, నాకు కావాలి తీసుకుపోతాం, అయ్యకి ఇష్టం అది.
అట్టనా?
మళ్ళీ
ఏమన్నా ఈ వాడతాడా అయ్యా?
వాడతాడు గీడతా అంటే అన్నీ చెప్పుకో నువ్వు.
లే ఒకవేళ
కా ఇది ఊరు సర్పంచ్ అతనే, నువ్వు ఊళ్ళో ఊరంతా టామ్ టామ్ లేపావు.
అవు కరెక్టే. ఏ వద్దబ్బా పెద్దలు వాళ్ళు.
అవన్నీ అవి సీక్రెట్, అవన్నీ రాత్రులు పూట వాడుతుంటాడు సారు, అవన్నీ చెప్పకూడదు నువ్వు అట్లా.
అవులే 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 పెద్దల పని అంతేలే.
ఇవి చిన్న చిన్నవన్నీ మామూలుగా తెచ్చేయాల్సిందే, అవి రెండు మాత్రం మర్చిపోతు టవ్వా.
చిన్న టవాలు. సరే మంచిది వస్తుందా?
ఆ, ఎప్పుడు వస్తావు?
వస్తాయి. మీరు ఎప్పుడు రమ్మంటారో చెప్పండి.
రేపే రా, అడ్జస్ట్మెంట్ చేసుకుని.
ఆ, రేపు వస్తాలే, రేపు ఈ టైంకి వస్తా.
ఆ, పో. ఆ, పో.
పోయిస్తాయా?
ఆ, సరే సరే. ఎట్లా మనిషి మనిషి బొర్ర పడింది అంటాడు. లక్ష రూపాయలు యాభై వేలు వస్తేనే బొర్ర మూసుకుపోతుంది. ఈ మనిషి లక్ష రూపాయలు మాకు ఇచ్చి ఐదు దగ్గరికి లక్ష ఇచ్చేకపోతాడు. ఏ మనిషి ఏమో. పో.
రా.